ఈరోజు లంచ్ వచ్చేసి ఇంకా మెంతిపప్పు చేద్దామని, ఆలు ఫ్రై చేద్దామని. ఆలు ఫ్రై అంటే పోపు అంటారు కదా, ఆలు పోపు చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ అన్నీ ఇంకా ఆకుకూరది ఇంకా చెల్లి వాళ్ళంతా రెడీ చేసి అయితే ఇచ్చేసారు. ఇంక ఇక్కడైతే ఆలు అయితే ఇంకా కుక్కర్లో మూడు విజిల్లు వేయించేసాను. ఇలా చక్కగా శుభ్రంగా కడిగేసుకుని రెండు ముక్కల కింద కట్ చేసుకుని వాటర్ వేసేసి ఇలా మూడు విజిల్లు వేస్తే చక్క మెత్తగా ఉడికిపోయింది. ఇవన్నీ ఒక పక్కకైతే తీసేస్తాను అనమాట. ఒక గిన్నెలోకి తీసుకుంటే చల్లారుతుంది కదా, మళ్ళీ అదే కుక్కర్లో ఇంకా పప్పు చేయాలి కనుక ఇవన్నీ ఖాళీ చేసేస్తాను అనమాట. మీరేంటి లంచ్ చేశారన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఇలా పప్పు వండుకుంటే చా అంటే దాంట్లో ఫ్రై కానీ పోపు కానీ ఏదైనా వండితే చాలా బాగుంటుంది కదా ఆలుతో చేసింది. ఇంక అందుకని ఈరోజైతే ఇలా ప్లాన్ చేశాను. ఇంక మనం ఎన్ని రకాలు తిన్నా చికెన్, మటన్, చేపలు, రొయ్యలు ఎన్ని తిన్నా మళ్ళీ తిరిగి ఇక్కడికే రావాలి. మళ్ళీ ఏ పప్పు చక్కగా కాయగూరలు ఫ్రై ఆకుకూరలో వండుకోవాలి. ఇంక ఈరోజైతే ఇంక అన్నీ తినేసాం కదా, ఇంక ఈరోజైతే ఇదైతే వండుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ముందుగా కుక్కర్ పెట్టేసుకుని ఇంక అందులో ఆయిల్ వేసేసుకుని అందులో ముందు తాలింపు ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ, టమాటా ఇంక అన్నీ తాలింపు వేసేసుకోవాలి. ఇలా ముందే తాలింపు వేసేసుకోవడం వల్ల చక్కగా పప్పు పొంగకుండా అయితే ఉడికిపోతుంది, మన టైం కూడా కలిసి వస్తుంది అన్నమాట. ఇంకా మెంతిపప్పు అయితే ఇంక ఈరోజు ఇలా చేసేస్తున్నాను నేను. ఇవన్నీ చక్కగా వేయించేసుకోవాలి, పచ్చిదనం పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఇంకా అందులో ఉప్పు పసుపు కూడా వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి ఇంకా ఇంకా వాటర్లో ఉప్పు వేసేసి కొంచెం సేపు ఉంచేసి ఇది మూడు నాలుగు సార్లు కడిగేసిన మెంతికూర అయితే ఇందులో వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేయాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసేసి ఇంకా కందిపప్పు అయితే ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా కందిపప్పు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని కొంచెం తగినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం చింతపండు కూడా వేసేయండి, మీరు తినే పులుపుని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా వాటర్ అయితే వేసేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేయాలి. ఇంతలోగా మనకి ఇంకా బంగాళదుంప కూడా చల్లారిపోయింది. ఇప్పుడైతే అది పొట్టు తీసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే చెల్లి అయితే ఇంకా తీస్తుంది, అన్నీ రెడీ చేసేస్తుంటే ఇక్కడ నేను తాలింపు పెట్టేస్తాను అనమాట. ఇంకా అందరూ ఉన్నారు కదా, అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువనే ఉండవలసి వస్తుంది. అందుకే కొంచెం కూరలు అన్నం అన్నీ కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు. ఎందుకంటే మేము మాకు ఇంట్లో జనాభా ఎక్కువ మాట, మేమందరం చాలా ఎక్కువ మంది కదా, అందుకని కొంచెం అన్ని కూరలు అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువగానే వండాలి. ఇక్కడ చెల్లి అయితే ఇవన్నీ పీల్ చేసి అయితే ఇచ్చేసింది. ఇంక ఇక్కడైతే ఇంకా బంగాళదుంప పోపు పెట్టేస్తున్నాను. పోపు అనండి, పిడుపు అనండి, ఏదైనా అనొచ్చు.
దీనికోసం అయితే ఒక గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇంక అన్నీ వేసేసి ఇంకా ఉప్పు పసుపు కూడా వేసేసుకోవచ్చు. వేసుకుని అంటే ఇది ఎలాగన్నా చేయొచ్చు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదా. నేను చాలా రకాలుగా చేస్తాను. ఈ రోజైతే ఇంక ఇలాగా సింపుల్గా ఇంక పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఇవి వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని చక్కగా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంక ఇలా పోపు పెట్టినప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఇంకా అది కూడా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం పీల్ చేసి పెట్టుకున్న ఇంకా ఆలు అయితే ఇంకా వేసేసుకోవాలన్నమాట. మీకు మెత్తగా కావాలంటే అది గరిటెతో మెత్తగా చేసేసుకోవచ్చు, లేదు కొంచెం ముక్క ముక్కలుగా కావాలంటే కొంచెం ముక్క ముక్కలుగా ఉంచేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కొంచెం మెత్తగా కావాలని మొత్తం అంతా మెత్తగా చేసేసాను. మీకు ఇలా ముక్క ముక్కలుగా కావాలంటే అలా ఉంచేసుకోండి, కొంచెం చిన్న ముక్కలుగా ఉంచుకోండి. నాకైతే సాఫ్ట్గా ఇంకా పోపు ఇలాగ ఉంటేనే బాగుంటుంది అనేసి నేను ఇంకా సాఫ్ట్గా అయితే చేసేసాను అనమాట. ఇంక ఇవాళ శనివారం కూడా కదా, ఇంక మేము ఎప్పుడు కొంచెం శనివారం పప్పే వండుకుంటాము. ఇంక అందుకని ఈరోజైతే ఇంకా మెంతిపప్పు ఇలాగా బంగాళదుంప పోపు అయితే చేసేసాను అనమాట, చాలా సింపుల్గా. ఈ కొంచెం పచ్చిదనం పోయేంత వరకు కొంచెం సేపు అయితే వేయించుకోవాలండి. ఇంకా పైన అయితే ఇంకొత్తిమీర వేసేసుకోవడమే. ఇక్కడైతే పోపు కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ రైస్ కూడా వండేసారన్నమాట. ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. మెంతిపప్పు ఇంకా బంగాళదుంప పోపు ఇలాగైతే మా లంచ్ రెడీ అయిపోయింది. మా లంచ్ ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్.